మీకు ఎక్కువ ఎవరితోటి RAPO హీరోస్లలో?
RAPO అంటే హీరోస్ అందరితో బాగానే ఉందండి రిలేషన్. ఓకే, అంటే మేము వర్క్ చేసిన హీరోస్ అందరితో కంఫర్టబుల్గా ఉంది.
ఎక్కువ క్లోజ్ ఉంటారు కదా, మందు కలిసి మందు కొట్టే అంత క్లోజ్ ఎవరు?
కలిసి మందు కొట్టే అంత క్లోజ్ అంటే మా సందీప్, నిఖిల్, నారా రోహిత్ మేమంతా బాగా క్లోజ్.
ఓకే
నెక్స్ట్ నాని భయ్య కూడా కొంచెం క్లోజే. నాని కూడా అంటే కలిసి మందు కొట్టే అంత లేదు, బట్ ఓకే కలిస్తే హాయ్ బాగా మాట్లాడుకుంటాం.
ఓకే
రోహిత్
బాగా క్లోజ్ అంటే రోహిత్, నిఖిల్, సందీప్ వీళ్ళు బాగా close.
okay Okay okay.
Hi guys, Anil Bhanu గురించి చెప్పాలంటే వాళ్ళు ప్రేమంకి ఏదైతే పోస్టర్స్ అయినా క్రియేటివ్స్ అయినా ఏదైతే ఇచ్చారో, they've been the best I've got my career so far.
వాళ్ళ team should always be there. Cinema ఇండస్ట్రీకి వాళ్ళు చాలా అవసరం, ఎందుకంటే సచ్ క్రియేటివ్ టాలెంటెడ్ పీపుల్ మన సినిమా, మన తెలుగు ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్తుంది.
ప్రతిసారి ఒక ఇంట్రెస్టింగ్ పోస్టర్ చూసినప్పుడు ఇది ఎవరు చేశారు అని అడిగితే అనిల్ భాను అని చెప్పేవాళ్ళు. సో ఎప్పుడు కుదరలేదు ఇంతకు ముందు. ఫైనల్గా కృష్ణగాడికి పనిచేసాం. అండ్ కృష్ణగాడికి పనిచేసినప్పుడు చాలా మంచి RAPO కూడా ఏర్పడింది. ఇద్దరు కూడా చాలా ఫన్ అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే
వాళ్ళ పోస్టర్ పడితే చాలు సినిమాకి ఓపెనింగ్స్ వచ్చి రేంజ్కి వచ్చారు.
I can proudly, proudly say that whatever designs they've given for my film so far have been the best in my career, especially with Premam.
And వాళ్ళ డిజైన్స్ కానీ వాళ్ళ క్వాలిటీ కానీ థాట్స్ కానీ అన్నీ కూడా చాలా నెక్స్ట్ జనరేషన్ అనమాట. చాలా యంగ్గా చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి నాకు ఎప్పుడు.
అనిల్ అన్న లవ్ you, బానన్న లవ్ you. ఎప్పటికీ మీరే నెంబర్ వన్గా ఉండాలి.
అనిల్ భాయ్ అండ్ భానుభాయ్ ఇప్పుడు మీకు చెప్పలేదు, I love you guys.
ఎప్పటికీ మీ బెస్ట్ నాకే ఇవ్వాలి.
So thanks Anil and Bhanu so much and all the best you guys.
All the best both of you.
మీ డిపార్ట్మెంట్లో మీ ప్రొఫెషన్లో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే మీరు ఫ్యామిలీకి ఎక్కువ టైం స్పెండ్ చేయరని. అంటే యాక్చువల్లీ ఇప్పుడు ప్రతి సినిమా పండక్కి రిలీజ్ అవుద్ది, పండక్కి రిలీజ్ అవుద్ది కాబట్టి ఫ్యామిలీతో స్పెండ్ చేయలేని పరిస్థితి. ఈవెన్ సమ్మర్లో కూడా అదే పరిస్థితి. దాన్ని ఎట్లా ఫ్యామిలీ ఎట్లా రియాక్ట్ అవుతుంటుంది?
రియాక్ట్ ఎలా తిడతారు బాగా, ఎందుకే బాబులు చేసుకుందంటారు.
అంటే
అంటే సపోర్టివ్గానే ఉంటారులేండి at the end of the day. కాకపోతే ఇక అప్పుడప్పుడు ఛాన్స్ దొరికితే వేసేస్తారు. ఇక పండగ ఉండదు, సమ్మర్ హాలిడేస్ ఉండవు, ఏముండదు అది. అంటే ఈ మధ్య అందుకని స్ట్రిక్ట్గా సండేస్ వెళ్ళట్లే.
ఓకే.
సండేస్ అసలు పని చేద్దరు బాబు, చాలా మరీ అర్జెంట్ అయితే ఇంకా ల్యాప్టాప్స్లో చేసుకొని ఇంట్లోంచి ఏమన్నా మేనేజ్ చేద్దాం అట్లా చేస్తాం. కానీ ఆఫీస్కి అయితే సండేస్ వెళ్ళట్లేదు.
ఓకే.
ఇక్కడ వరకు లిమిట్ చేయగలిగాం. బట్ అంటే ఇక ఇన్ఎవిటబుల్, అవన్నీ ఏం చేయలేం కదా. ఇప్పుడు పండగలకే రిలీజ్ అవుతాయి.
అవును
ఆ పండగ ముందు రోజు వరకు మనకి నేడే విడుదల యాడ్స్, ల్యాండింగ్ పేజెస్ అని ఇవన్నీ అవన్నీ చాలా వర్క్ ఉంటుంది.
అవును.
రిలీజ్ అయితే ఆ టాక్ బట్టి నెక్స్ట్ డే పేపర్ యాడ్ ఉంటుంది. సో పండగ రోజు కూడా మేము పనిచేయాల్సి వస్తుంది.
ఇలా అంటే ఇలాంటి చిన్న చిన్న అదే ప్రతి ఒక్కరు.
అంటే మేమనే కాదు, పబ్లిసిటీ ఇప్పుడు ట్రైలర్స్ వాళ్ళు ఉంటారు, ట్రైలర్స్ చేసేవాళ్ళు కూడా మాలాగే వాళ్ళది కూడా ఆ ముందు రిలీజ్ అయిన 1 వీక్ వరకు ఉంటుంది బాగా వర్క్ ప్రెషర్.
హ్మ్. అంటే బిఫోరే చేసి పెట్టుకొని రిలీజ్ చేసేటట్టు ఉండదా?
అంటే అదే అంటున్నా, ఇప్పుడు కాన్సెప్ట్ మారిపోతుంది. ఇప్పుడు రిలీజ్ అయింది, రిలీజ్ అయిన తర్వాత సినిమాలో ఏది మనం హైలైట్ చేయాలి, ఆడియన్స్కి ఏం నచ్చుతుంది అనేది, ఏది ప్రమోట్ చేయాలి, క్యాప్షన్స్ ఏం పెట్టాలి.
Okay okay
బిఫోర్ అంతా ఒక క్యాంపెయిన్లో వెళ్తాడు, రిలీజ్ తర్వాత మారిపోతుంది మొత్తం. అంటే ఆడియన్స్ ఏది connect అయ్యారు,
okay okay okay
ఇప్పుడు
ఫ్యామిలీ ఎలిమెంట్ కనెక్ట్, మళ్ళీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి Designs ఫ్రెష్గా చేయాల్సి వస్తుంది.
okay okay.
అంటే సినిమాలో పాజిటివ్స్ ఏంటనేది మనకు రిలీజ్ అయ్యాక తెలుస్తుంది కదా.
అదే అదే అర్థమైంది.
మనం అప్పటి వరకు వేరే అనుకోవచ్చు, ఇది బాగుంది ఇది బాగుందని, బట్ సడన్గా కాంట్రాస్ట్గా ఆడియన్స్కి వేరే ఏదో నచ్చచ్చు, అది హైలైట్ చేయాలి అప్పుడు. సో పాజిటివ్ దాన్ని ఏ విధంగా మనం పుష్ చేసి ఎక్కువ కలెక్షన్స్ రావాలన్నా, ఎక్కువ మంది సినిమా చూడటానికి ఏం చేయొచ్చు అనేది ఇంపార్టెంట్ అక్కడ.
కరెక్టే. అదే. యా.
సో ఆ క్రూషియల్ 3-4 డేస్ కొంచెం వెబ్సైట్స్కి ఇచ్చే కంటెంట్ దగ్గర నుంచి సోషల్ మీడియాకి ఇచ్చే కంటెంట్, న్యూస్ పేపర్స్కి ఇచ్చే యాడ్స్, ఈ రిలీజ్ అయిన తర్వాత 3-4 డేస్ కొంచెం హెక్టిక్ ఉంటుంది, స్ట్రెస్ఫుల్గా ఉంటుంది బాగా.
ఓకే.
అంటే ఏం క్యాప్షన్ పెట్టాలి, ఈ రేటింగ్ ఎంత వచ్చింది, అదే ఎంత, ఇదే వచ్చింది, అదే తర్జన భర్జన నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఇందులో ఇంకా ఈ హడావుడిలో ఏముంటుంది, పండగ, దసరా, దీపావళి అన్నీ వెళ్ళిపోతూనే ఉంటాయి.
అదే అదే. మీరు మామూలుగా ఇలాంటి స్ట్రెస్ మైండ్ బ్లాక్ అయినప్పుడు అంటే ఇలాంటి రిలీఫ్ కోసము ఆర్జీవికి ఫోన్ చేసి <laughs> ఆయనతోటి పార్టీ స్పెండ్ చేయడము, పోయి రావడము ఒకటే.
అంటే బాగా ప్రొఫెషనల్గా బాగా అంటే కొంచెం అప్పుడప్పుడు బాగా మెంటల్ స్ట్రెస్ వచ్చేస్తుంది, ఏ అర్థం కాదు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం గ్యాప్ తీసుకుంటాం, ఒక 3-4 రోజులు చూసుకుంటాం, ఖాళీ చూసుకొని ఆయనకి మెసేజ్ పెడతాం, గురూజీ సర్జీ we are coming for some gyan అని. ఆయన ఒక చిన్న స్మైలీ ఓ థమ్స్అప్ సింబల్లో పెడతాడు, అంతే.
జ్ఞానం.
అమ్మటే వెళ్ళిపోతాం ముంబై.
హ్మ్. ఏం చేస్తారు ప్రోగ్రామ్?
ఏం లేదు, వెళ్తాం, వెళ్ళి ఆయన ఫస్ట్ పొద్దున్నే దిగంగానే వడాపావు తింటాం. బామ్మ ఎక్కడ దిగి చారు బంగ్లా చారు సాత్ బంగ్లా ఎక్కడైనా రోడ్డు మీద వడాపావులు దొరుకుతాయి కదా, అక్కడ చక్క చక్క వాడు ఉట్టి వడలు తింటాడు, నేను వడాపావు ఒక 6-7 వేసేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
వేసేసి డైరెక్ట్ ఆయన ఆఫీసు ఎక్కడ అక్కడికి వెళ్ళిపోతాం. ఆఫీస్కి వెళ్ళిపోయి ఇంకా కూర్చుంటాం. ఆయన బిజీ ఉంటే కాసేపు వెయిట్ చేయమంటారు, లేదంటే డైరెక్ట్ ఆయన క్యాబిన్ పిలుస్తారు. ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ ఉంటాం, ఇంకా దీని గురించి దాని గురించి, ఆయన చేసే కొత్త కొత్త ఏం చేస్తున్నారు ప్రాజెక్ట్స్, వాటి ఏమన్నా ట్రైలర్స్, ఇవి ఎడిట్ సూట్కి తీసుకెళ్తాడు ఆయన, పైన ఎడిట్ అన్ని చూపిస్తాడు, తీసే సినిమాలు అవి కాన్సెప్ట్స్ ఏమైనా ఉంటాయి ఆ కాన్సెప్ట్ కానీ అన్నీ షేర్ చేసుకుంటాడు పాపం.
హ్మ్. ఓకే.
అంటే ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తాడు బేసిక్గా. అప్పుడు చేసిన తర్వాత మళ్ళీ లంచ్ చేస్తాం.
హ్మ్.
లంచ్ కూడా అయిపోయాక ఇంకా ఆయనకి ఏమైనా వేరే మీటింగ్స్ ఉంటే సరే మీరు ఏమైనా పని ఉంటే చూస్తారండి, మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం అంటారు. మొహమాటం ఏమి ఉండదు ఆయనకి మళ్ళీ అట్లా. లేదు ఫ్రీగా ఉంటే అలా ఆయన క్యాబిన్లోనే ఇంకా ఆయనతో పాటు మేము ఖాళీగా టైంపాస్ చేస్తాం. ఆయన ఇంకా అలా చూసుకుంటూ ఆయన ఏంటి అది ఇదని మాట్లాడుతూ అట్లా. లేదు ఏమైనా పని ఉంటే మీటింగ్స్ ఏమైనా ఉంటే మళ్ళీ ఈవినింగ్ కలిసి మళ్ళీ ఈవినింగ్ అక్కడి నుంచి ఆయన కంపల్సరీ ఒక పార్టీ ఉంటుంది ఆయనకి ఏదో ఒకటి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాడు, మోస్ట్లీ పూరి జగన్నాథ్ గారి ఆఫీస్కి ఓ 2 సార్లు వెళ్ళినట్టున్నాం, ఇంకోసారి జనరల్ పబ్కి వెళ్ళాం ఒకసారి. అట్లా వెళ్ళి ఇంకా అక్కడ కాస్త ఒంటి గంట 12:30 1 గంట వరకు మందా ఎంజాయ్ చేసి ఇంకా ఆయన అటు నుంచి అటు ఆయన వెళ్ళిపోతారు, మేము క్యాబ్ తీసుకుని మా హోటల్కి వెళ్ళిపోతాం.
ఒక డే అయితే ఫుల్ డే టైం
కానీ ఫుల్ డే ఇస్తారు ఆయన ముందుగానే,
అంటే ఏంటి ఆ టెన్షన్ ఫ్రీ కోసం ఆయన్నే సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి ఇక్కడ?
అంటే మాకు బాంబేలో తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు వాళ్ళు.
తన ఏంటంటే కొంచెం ఇన్స్పైరింగ్గా ఉంటుంది, మాట్లాడతాడు, బాగా చెప్తాడు, అంటే ఆయన చూడగానే ఏదో ఇన్స్పిరేషన్ వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో అందుకని వెళ్తాం.
నెక్స్ట్ డే మళ్ళీ రెస్పాండ్ అవడు. ఇక next day Morning పెడితే ఇంక పని ఉంటే కలుస్తాడు, లేకపోతే ఇంకా రెస్పాండ్ అవడు.
<laughs> Next time.
అంటే ఆయన పర్పస్ ఆయన తెలుసు, క్లారిటీ. వీళ్ళు వస్తున్నారు, వీళ్ళు రోజు వచ్చి నన్ను తినేసిపోతారు నా బ్రెయిన్ అన్నట్టే ఉంటాడు, మరి అలా ఉంటుంది ఆయన. సో ఆ ఒక్కరోజు ఫుల్గా ఉంటారు మాతో, లేదా మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తారు, షేర్ చేసుకుంటారు అన్నీ. అక్కడితో అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ డే దాన్ని డ్రాగ్ చేయరు, మళ్ళీ రండి అది ఇది ఏమన్నా పక్క
అంటే మీరు ఎప్పుడు వచ్చినా ఇన్వైట్ చేస్తారు, ఎప్పుడు చెప్పినా.
ఎప్పుడు చెప్పినా.
ఎప్పుడు మా అమ్మ మేము వెళ్ళినా, మా అత్తగారు వెళ్ళి అక్కడే అటు వెళ్ళేప్పుడు కూడా తనకు మెసేజ్ పెడతాను నేను, వచ్చి ఒకసారి కలిసి వెళ్ళిపోతాను తను.
ఓకే ఓకే. ఓకే ఓకే.
సో.
ఆయనతో మీ యొక్క మంచి ఎక్స్పీరియన్స్ చెప్పండి ఏదన్నా. ఆర్జీవి
ఆయనతో అన్ని మంచి ఎక్స్పీరియన్స్లే మాకైతే.
మనం ఒకటి చెప్పండి, ఆయన ఏంటి అంతా మిమ్మల్ని అట్రాక్ట్ చేసింది, ఆయన కంపెనీ మీకు ఎలా ఇష్టం?
ఆయన కంపెనీ అంటే ఆయన బాగా ఓపెన్గా, అంటే అందరికి తెలిసిందే, కొత్తగా మేమేం చెప్తాం, బాగా ఫ్రాంక్గా బాగా ఓపెన్గా మీలో మంచి చెడు అన్నీ ఆయన మొహం మీద చెప్పేస్తారు బేసిక్గా. సో ఆ విషయం ఒకటి నచ్చుతుంది. మనం కూడా అలా చెప్తే యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు చాలామంది ఎలా ఉంటారంటే చెప్పింది చెప్పేస్తారు. నేనే ఉన్నా పర్సనల్గా, నేను మీలో తప్పులు చెప్పమన్నా మంచి చెప్పమన్నా చెప్తాను. ఎవరన్నా నాలో నెగిటివ్స్ చెప్తే నాకు కొంచెం కంఫర్టబుల్గా అనిపించదు, ఏదో చిన్న ఇదిగా ఉంటుంది, ఆ ఫేస్లో తెలిసిపోద్ది. ఆయన మీరు డైరెక్ట్ క్రిటిసైజ్ చేయండి నవ్వుతూనే ఉంటారు, కరెక్ట్ అయితే ఒప్పుకుంటారు కూడా, కరెక్ట్ అని అంటారు, లేదంటే నీ బంధం నీకేం తెలుసు అంటారు. అంత ఓపెన్గా ఉంటారు. అంటే మంచిగా అనిపిస్తుంది అలాంటి పర్సనాలిటీతో స్పెండ్ చేస్తే కొంచెం వైబ్స్ బాగుంటాయి ఆయన చుట్టూ అనిపిస్తుంది. అంటే ఆయన నుంచి తీసుకోవాల్సిన పాజిటివ్ చాలా ఉంది అసలు.
ఓకే
అందరూ అంటే ఈ బ్లాగుల్లో వాటిలో అన్నీ ఫాలో అవుతే చాలా మటుకు నెగిటివ్గా చాలామంది తీసుకుంటారు, కానీ యాక్చువల్లీ పాజిటివిటీ చాలా ఉంటుంది ఆయనలో.
ఓకే ఓకే.
మంచి.